హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, aloo tomato చేశాను, మళ్ళీ టమాటా పచ్చడి చేశాను. నా స్టైల్లో ఎలా చూ చేస్తున్నానో చూపిస్తున్నాను. రండి వచ్చేయండి వీడియోలోకి. ఆలు అవన్నీ కట్ చేసుకున్నాను, టమాటా కట్ చేసుకున్నా, అవన్నీ మీకు చూపించలేదు. డైరెక్ట్గా ఇట్లా కర్రీ చేసేది పచ్చడి చేసేది చూపించేస్తాను. ఫస్ట్ బాండి పెట్టుకున్నాను, బాండి పెట్టుకున్న ఆయిల్ వేసుకున్నా, ఆయిల్ వేసుకున్న జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నా, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత టమాటా వేసుకున్న, టమాటా వేసుకున్న తర్వాత కొంచెం వేయించేసుకున్న, వేయించేసేసుకొని పసుపు కొంచెం వేగాలి. ఇటువైపు పక్కన బా మళ్ళీ గిన్నె పెట్టాను టమాటా పచ్చడి చేయటానికి. నా స్టైల్లో టమాటా పచ్చడి ఎలా చేస్తున్నానో చూడండి. పచ్చిమిర్చి పెట్టేసాను, నూనె వేసేసి కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు ఉప్పు జీలకర్ర వేసాను. ఉప్పు జీలకర్ర వేసేసి తిప్పేసాను. కొంచెం కింద నుంచి పైదాకా తిప్పండి మంచిగా. తిప్పేసిన తర్వాత మూత పెట్టేసేయండి. ఇటు ఆనియన్స్ పచ్చిమిర్చి వేగుతుంది. టమాటా ఇప్పుడు వేసాను ఫ్రెండ్స్, సారీ ఇందాక చెప్పాను, టమాటా ఇప్పుడే వేసాను. టమాటా వేసిన తర్వాత తిప్పేయండి. తిప్పేసిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసేది కొంచెం మగ్గుతుంది లైట్గా. మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పండి. తర్వాత సాల్ట్ వేయండి తగినంత. నేను సా సాల్ట్ వేసుకున్నాను, మీకు తగినంత వేసుకోండి సాల్ట్. సాల్ట్ వేసుకున్న తర్వాత తిప్పాను. తిప్పేసేసి జీలకర్ర ధనియాల పౌడరు వేసేసాను. కొంతమంది చివర్లో వేస్తారు, కానీ నేను ఇప్పుడు ఈ దీంట్లో ఆలు దాంట్లో ముందే వేస్తాను నేను, బాగుంటుంది, అదో టేస్ట్ వస్తుంది. తర్వాత వేసిన తర్వాత తిప్పేసేసి మూత పెట్టాను. ఇటు పక్క మళ్ళీ కొంచెం మగ్గినాయి టమాటా పచ్చిమిర్చి. మగ్గిన తర్వాత మూత తీసేసి వే కళాయి తిప్పేసి మళ్ళీ మూత పెట్టేశాను. ఇటు మళ్ళీ కొంచెం ఈ టమాటా ఆనియన్స్ మొత్తం కర్రీకి ఇదైంది. తిప్పేసేసేసి ఆలు ముక్కలు వేసేసాను. ఆలు ముక్కలు కొంచెం పెద్దవే వేసుకున్నా ఫ్రెండ్స్, కొంచెం చిన్న చిన్న వేస్తే బాగోదు, పేస్ట్ ఇదిలాగా ఉంటుంది. మా ఇంట్లో ఇట్లాగే తింటారు, బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. కొంచెం నీళ్ళు పోసుకున్నాను, నీళ్ళు పోసేసుకొని తిప్పేసేసాను. తిప్పేసేసి మూత పెట్టేశాను. ఇటుపక్క టమాటా ఒకసారి మూత తీసేసేసి ఒకసారి తిప్పేసేసి వెల్లుల్లిపాయలు మీరు వేసుకుంటే వేసుకోండి, నేనైతే వేస్తాను. జీలకర్ర వెల్లుల్లిపాయలు మంచి మంచిగా వస్తుంది. తర్వాత కొత్తిమీర వేసేసాను. ఇది కచ్చా పచ్చిగా ఉంటుంది ఫ్రెండ్స్ టమాటా పచ్చడి, బాగుంటుంది టేస్ట్ వేడి వేడి అన్నంలోకి. కొంచెం కొంత అంటే కొంచెమే చింతపండు వేసాను, ఎందుకంటే టమాటా ఆల్రెడీ పులుపు ఉంటుంది. అది వేసేసి మూత తిప్పేసి మూత పెట్టేసాను. ఇటేమో మూత తీసేసేసి వెల్లుల్లిపాయలు వేసేసాను, దంచేసేసి దంచేసేసి మూత తిప్పే తిప్పేసేసి మూత పెట్టేశాను.
స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, నేను ఎట్లా చేస్తున్నాను వంట మీకు తెలుస్తుంది. మా ఇంట్లో అయితే ఇట్లా బాగా చేసి తింటారు మంచిగా. ఇట్లా మా ఆలు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం మూత తీసేసేయండి. మూత తీసేసి ఒకసారి తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత కారం వేసుకోండి. నేను కొంచెం వేసుకున్నాను. ఎండకి ఎక్కువ తిన్నా కడుపులో మంటగా ఉంటుంది, అందుకని పిల్లలకు కూడా ఇట్లా వేస్తే మంచిగా తింటారు వాళ్ళు కూడా. ఇది బాక్సుల్లో ఆల్రెడీ దేంట్లో అయినా తినచ్చు, రైస్లో కానీ దేంట్లో అయినా తినచ్చు, మీ ఇష్టము. మేమైతే అన్నంలో తింటాము, మంచిగా బాగుంటుంది. ఇదిగోండి టమాటా మొత్తం మగ్గిపోయింది, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంకిపోయిన తర్వాత టమాటా పచ్చడి ఇదిగోండి ఇంట్లో ఇట్లా మగ్గిన తర్వాత వాటర్ ఇది అయిపోగానే పక్కన పెట్టేసాను, చల్లారుతుంది. ఇది టమాటా చూడండి ఇట్లా కొంచెం మగ్గి కొత్తిమీర అట్లా వేసి పెట్టేసేసాం కదా. ఇప్పుడు తిప్పేసేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసాను. ఇదిగోండి పప్పు గుత్తితో ఈ టమాటా పచ్చడి దా చల్లారింది. పప్పు గుత్తితో రోల్ లేదు నాకు, రోల్ లేకుండానే ఇట్లా పప్పు గుత్తితో మనం కూడా పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పప్పు గుత్తితో. ట్రై చేయండి ఒక్కసారి. ఇట్లా దంచి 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 తొందరగానే అవుతుంది మీకు, మీకు వీడియోలో అట్లా కనిపిస్తుంది. దంచిన తర్వాత ఇదిగోండి ఆనియన్స్, పచ్చి పచ్చి ఉల్లిపాయలు కొంచెం లావుగా సన్నగా అట్లా ఉల్లిపాయలు వేసి చూడండి టమాటా పచ్చడిలో చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి ఆ ఉల్లిపాయ కరకరలాడుతూ చాలా టేస్ట్ ఉంటుంది. అది మొత్తం తిప్పేసాను, మొత్తం టమాటా పచ్చడికి అంతా రుబ్బేసేసేసి తిప్పేసుకున్నాను. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. కానీ ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. పచ్చి వేడి వేడి మీద మాత్రం వేయద్దు టమాటా పచ్చడి మీద, చల్లారిన తర్వాతనే ఉల్లిపాయ వేయాలి. ఎందుకంటే మనకి అన్నంలో కరకరలాడుతూ ఉల్లిపాయ చాలా బాగుంటుంది టేస్ట్. ఇది సంగటిలో కూడా బాగుంటుంది మనకి. వేడివేడి అన్నం సంగటి చపాతీ కూడా తినచ్చు. ఇట్లా చపాతీ కానీ జొన్న రొట్టె కానీ ఏదైనా తినచ్చు. ఇదిగోండి టమాటా అది పచ్చడి పక్కన పెట్టేసాను, తీసేసి అయిపోయింది. ఇట్లా ఆలులో మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంకిపోయిన తర్వాత ఒకసారి తిప్పేసుకున్నాను. తిప్పేసేసుకుని చూపిస్తున్నాను చూడండి, ఇట్లా మగ్గింది. మగ్గిన తర్వాత గిన్నెలో తీసాను. ఒకవేళ నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ పెడుతూ ఉంటాను మీకు, రండి మాట్లాడండి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇదిగోండి పచ్చడి టమాటా టమాటా పచ్చడి ఆలు ఆలు టమాటా కర్రీ చాలా బాగుంటుంది. నా స్టైల్లో నేను చేశాను, మీ స్టైల్లో మీ విధానంగా మీరు చేస్తారు, కానీ నా స్టైల్లో నేను చూపించాను. నచ్చిందంటే ఒక లైక్ వేయండి. ఇదిగోండి రైస్లోకి ఆలు టమాటా పచ్చడి. సరికొత్త వీడియోతో మళ్ళీ వస్తా. LUCKY TALKS.